వామ్మో, దోశ పిండితోటి ఇన్ని వెరైటీలా నేనెక్కడ చూడలే. అయితే దోశ, ఇడ్లీ, గుంట పొంగనాలు, పునుగులు అయితే చేసుకుంటారు. కాకపోతే నేను వడ ఎప్పుడు చేయలే, ఇదే ఫస్ట్ టైం చేసా. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అది కూడా మీకు చెప్తా చూడండి. ముందు రోజు నానబెట్టుకున్నవైతే మిక్సీ పట్టి పెట్టుకున్నా. చిన్న టీ గ్లాస్ తోటి ఇడ్లీ రవ్వ అయితే పోసేసిన. మళ్ళీ అదే కప్పుతోటి పెరుగు కూడా యాడ్ చేసిన. చిటికెడు సాల్ట్, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసా. ఉల్లిగడ్డలను మిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు అని నేను వేయలేదు. వాళ్ళు తినరు, ఆనియన్స్ మిర్చి తినరు అని నేను చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కన పెట్టుకోండి.
మిక్స్
ఒక కడాయిల్లో ఆయిల్ పోసుకొని వడల మాదిరిలా వేసుకోవడమే. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందంటే నేను ట్రై చేసిన తర్వాతే మీకు చెప్తున్నా. చాలా టేస్టీగా సూపర్గా ఉంది. చిన్న పిల్లలైతే చాలా మంచి ఇష్టంగా తింటారు. హోటల్ స్టైల్ వడల్లాగానే వచ్చాయండి. నేనైతే ఫస్ట్ టైం చేసాగా. ఊకే దోశ, ఇడ్లీ, గుంట పొంగనాలు, పునుగులు తిని బోరు కొట్టిందండి. అందుకే ఇలా ట్రై చేసా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంత పర్ఫెక్ట్గా వస్తాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చినాయండి, టేస్టీగా కూడా ఉన్నాయి. అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి, అందుకే చెప్పాను. ఊకే దోశ తిని బోరు కొడితే ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీ, సూపర్ యమ్మీగా ఉన్నాయి.